Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. జను విశ్వ ఏమన్నాడు అని జయనందన్ అడుగుతూ ఉంటాడు. పెళ్ళికి తప్పకుండా వస్తా అన్నాడు సార్ అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. విశ్వ వస్తే జానుకి నిజం చెప్పేస్తాడేమో, జానుకు నిజం తెలిసిపోతుందా, జాను విశ్వ చెప్పిన మాటలను నమ్మేస్తుందా అని జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. సార్ మనం కూడా వెళ్దాం రండి, అందరూ గుళ్ళోకి వెళ్ళారు అని జాను చెప్తూ ఉంటుంది. సరే జాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు బసవరాజు కుటుంబం, మునుస్వామి కుటుంబం కూడా గుడి దగ్గరకు వస్తారు. గుడిలో పంతులు గారు బసవరాజు మునిస్వాములకు ఎదురు వెళ్ళి, నమస్కారం అండి, గోదా కళ్యాణానికి మీరు కుటుంబ సమేతంగా వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. గోదా కళ్యాణం పూర్తయిన తరువాత రోజు మా అబ్బాయి సిద్ధుకి మునిస్వామి గారి కూతురు కనిష్కకు పెళ్లి చేస్తున్నామండి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఆ మాట విని సిద్ధు ఒక్కసారి షాక్లో ఉంటాడు. ఏంటి నాన్న ఇదంతా అని సిద్ధు మెల్లగా బసవరాజుని అడుగుతూ ఉంటాడు. ఒరే సిద్ధు, నేను ఎన్ని రోజులు బతుకుతానో తెలియదు కదరా, అందుకే నీకు కనిష్కకు పెళ్లి చేసి మీ ఇద్దరి పెళ్లి చూసి చచ్చి చచ్చిపోవాలనుంది అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. అబ్బా, గుళ్ళోకి వచ్చిన తర్వాత ఏంటి నాన్న ఆ మాటలు అని చెప్పి సిద్ధు అంటాడు. రండయ్యా, గోదా కళ్యాణానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. మీరు పదండి పంతులు గారు, మేము వస్తున్నాము అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి గారు పూలు అల్లటం పూర్తయిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. అయిపోయింది పంతులు గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక పంతులు గారు, గోదా కళ్యాణానికి వచ్చిన భక్తులందరికీ కూడా నమస్కారం. గోదా కళ్యాణానికి ఏర్పాట్లు ఘనంగా చేశాము. అలాగే గోదా కళ్యాణం మొదలవబోతుంది, అందరూ కూడా మండపంలోకి రండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక దాంతో బసవరాజు కుటుంబం కూడా మండపం దగ్గరకు వస్తారు. ఇక కనిష్క మండపంలో తులసిని చూస్తుంది. ఇదేంటి ఇక్కడ ఉంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ సమయంలో నా సిద్ధు ఆ తులసిని చూస్తే ఏం జరుగుతుందో అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. సిద్ధు ఇలారా అని చెప్పి కనిష్క సిద్ధుని పిలుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు జాను విశ్వ కోసం చూస్తూ ఉంటుంది. అప్పుడు జయనందన్ జానుని చూసి ఎవరి కోసం చూస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సార్ విశ్వ వస్తా అన్నాడు, విశ్వ మన కోసం గుడంతా వెతుకుతాడేమోనని చూస్తున్నాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ కోపంగా జాను వైపు చూస్తూ ఉంటాడు. ఇక గోదా కళ్యాణానికి వచ్చిన భక్తులంతా కూడా మండపంలోకి వచ్చారు కదా, గోదా కళ్యాణాన్ని మొదలు పెడదాం అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి భక్తులంతా కూడా చెప్తూ ఉంటారు.
గోదా కళ్యాణం జరిపించడం అంటే ముందుగా స్వామివారిని పూలదండలతో అలంకరిస్తారు. ఆ తరువాత స్వామివారికి కూడా మనకు చేపించినట్టుగానే మంగళ స్నానాలు చేపించి మళ్ళీ స్వామివారిని మండపంలో ప్రతిష్ఠించి కళ్యాణం జరిపిస్తారు. ఈ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే, తెలియని మరికొంతమంది భక్తులు ఉంటే వాళ్ళందరికీ తెలియజేద్దామని చెప్తున్నాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అందరూ కూడా వచ్చేసినట్టేనా అని పంతులు గారు అడుగుతూ ఉంటే వచ్చాం పంతులు గారు అని భక్తులు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే పంతులు గారు స్వామివారికి పూజ చేస్తూ ఉంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మ, మీ మనసులో ఉన్న కోరికలు ఏమైనా ఉంటే ఆ స్వామివారికి మొరపెట్టుకోండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. స్వామి, ఈ పెళ్లి జరిగితే నా తల్లిదండ్రులు సంతోషంగా ఉంటారు. ఈ పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా జరిగేలా నువ్వే చూడు స్వామి అని చెప్పి తులసి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. లక్ష్మమ్మ, గోదా కళ్యాణం అయిపోయిన తర్వాత తులసమ్మకు పెళ్ళన్నారు కదా, తులసమ్మను పెళ్లి చేసుకోబోయే అతను వచ్చాడా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. వచ్చారు పంతులు గారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. తులసమ్మ చాలా మంచిది, తులసమ్మకు మంచి భర్త రావాలి అని పంతులు గారు లక్ష్మితో చెప్తూ ఉంటే ఆ మాటలను సిద్ధు వింటాడు. తులసికి గోదా కళ్యాణం అయిపోయిన తర్వాత పెళ్ళినా అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. అమ్మ, అందరూ కూడా తమ మొక్కులను స్వామివారికి చెల్లించుకున్నారా అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటారు. చెల్లించుకున్నాం పంతులు గారు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ స్వామివారు మీ కోరికలు తప్పకుండా తీరుస్తారు. సరే అమ్మా, స్వామివారి పాదాల దగ్గర ఉన్న ఈ పూలమాలను నేను వెనక్కి విసిరేస్తాను. ఈ పూలమాల ఎవరి మెడలో అయితే పడుతుందో వాళ్లే స్వామివారికి సేవ చేసుకునే అదృష్టం కలిగిందిగా భావించాలి. స్వామివారి విగ్రహాన్ని తమ చేతులతో పట్టుకొని బాజా భజంత్రీలతో గుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఆ తరువాత స్వామివారిని కోనేటిలో మూడుసార్లు ముంచి మంగళ స్నానం చేపించి తీసుకొచ్చి యథాస్థానంలో కూర్చోబెట్టాలి. ఆ తరువాత గోదా కళ్యాణం మొదలవుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరేమ్మా, నేను దండను విసిరేస్తాను అని పంతులు గారు స్వామివారి పాదాల దగ్గర ఉన్న దండను తీసుకొని వెనక్కి విసిరేస్తారు. అందరూ కూడా దండ తమ మెడలో పడాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక అనుకోకుండా ఆ దండ తులసి మెడలో పడుతుంది. తులసి మెడలో దండ పడటంతో కనిష్క షాకింగ్గా తులసి వైపు చూస్తూ ఉంటుంది. చా, ఆ స్వామివారికి సేవ చేసే అదృష్టం నాకు దక్కుతుందనుకున్నాను, కానీ ఆ తులసికి దక్కింది అని చెప్పి కనిష్క మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ తులసమ్మ, స్వామివారి మాల మీ మెడలోనే పడిందమ్మా. మీరు నిజంగా అదృష్టవంతులు తల్లి. మీరే స్వామివారికి సేవ చేయాలని ఆ స్వామివారు కోరుకుంటున్నారు, అందుకే మీ మెడలో పడింది. నేను చెప్పింది గుర్తుంది కదమ్మా, రామ్మా, స్వామివారిని నీ చేతుల్లోకి తీసుకో అని పంతులు గారు పిలుస్తూ ఉంటారు. పంతులు గారు, దండ పడ్డవాళ్లే స్వామివారికి సేవ చేయాలా, మిగిలిన వాళ్ళు చేయకూడదా అని చెప్పి కనిష్క అడుగుతూ ఉంటుంది. నేను ముందే చెప్పాను కదమ్మా అని పంతులు గారు అంటూ ఉంటారు. బేబీ ఆగు అని చెప్పి కనిష్క వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది.
ఇక తులసి వెళ్ళి స్వామివారి విగ్రహాన్ని తన చేతుల్లోకి తీసుకుంటుంది. అమ్మ, ఈ మండపంలో ఉన్న భక్తులంతా కూడా తులసమ్మ వెనుక వెళ్తూ స్వామివారిని బాజా భజంత్రీలతో గుడి చుట్టూ ప్రదక్షిణలు చేపించండి అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి అందరూ కూడా వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు కూడా తులసి వెంట వెళ్తూ ఉంటాడు. తులసి, గోదా కళ్యాణం అయిపోయిన తర్వాత నీ పెళ్ళా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఆ దొరబాబు గారితోనేనా నీ పెళ్ళి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును అని తులసి చెప్తూ ఉంటుంది. వాడు ఫ్రాడు, మోసగాడని చెప్పినా కూడా వాడిని పెళ్లి చేసుకోవడానికి ఎలా ముందుకొచ్చావు తులసి? వద్దు తులసి, ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసుకో అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసుకుంటే నా పేరెంట్స్ బాధపడతారు. నా పేరెంట్స్కి నేను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చాను. వాళ్ళు సంతోషంగా ఉండాలంటే ఈ పెళ్లి జరగాలి అని తులసి చెప్తూ ఉంటుంది. వాళ్ళ సంతోషం కోసం చూసుకుంటే నీ లైఫ్ స్పాయిల్ అయిపోతుంది తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా ఈ పెళ్లి జరుగుతుంది. ఈ పెళ్లి ఎట్టి పరిస్థితిలో ఆగదు. ఈరోజు నరేష్కి నాకు పెళ్లి జరుగుతుంది అని తులసి చెప్తూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి జరగనివ్వను తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. పెళ్లి మీరు ఆపలేవరు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న పంతులు గారు, అమ్మ తులసి, మూడు ప్రదక్షిణలు గుడి చుట్టూ చేయటం పూర్తయింది, ఇక కోనేటి దగ్గరికి వెళ్దాం పదమ్మా అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక తులసి కోనేటి దగ్గరికి వెళ్తుంది. ఇక అప్పుడే సిద్ధు గోదా కళ్యాణానికి ఏర్పాటు చేసిన మంగళసూత్రం తీసుకుంటాడు. ఈరోజు ఎట్టి పరిస్థితిలో తులసి మెడలో ఆ నరేష్ తాళి కట్టకూడదు, తులసి జీవితం నాశనం అవ్వకూడదు, తులసి ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటాడు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని సిద్ధు మనసులో అనుకొని ఆ తాళిని తీసుకొని తులసి దగ్గరకు వెళ్తాడు. తులసి స్వామివారిని కోనేట్లో మూడు సార్లు ముంచి పైకి లేపుతూ ఉంటుంది. ఇక అప్పుడే సిద్ధు వచ్చి తులసికి ఎదురుగా నుంచుంటాడు. ఏంటి ఇలా వచ్చావు అని తులసి అడుగుతూ ఉంటుంది. ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకోవా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. చేసుకోను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఈ పెళ్లి నేనే క్యాన్సిల్ చేస్తున్నాను అని చెప్పి సిద్ధు తన చేతిలో ఉన్న తాళిని తీసి తులసి మెడలో కట్టేస్తాడు. ఏయ్, ఏం చేస్తున్నావు? వదులు, నా చేతిలో స్వామివారు ఉన్నారు, ప్లీజ్ వదులు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నీ చేతిలో స్వామివారు ఉన్నారు, నేను కడుతున్న మంగళసూత్రాన్ని నువ్వు పట్టుకోలేవు, అందుకే నీ మెడలో నేను తాళి కట్టేస్తున్నాను తులసి, ఈ రోజు నుంచి నువ్వు నా భార్యవి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు పక్కనే ఉండి స్వామివారి కోసమని మంత్రాలు చదువుతూ ఉంటే సిద్ధు ఆ మంత్రాలకు తాళి కట్టేస్తాడు. సిద్ధు బాబు, మునిస్వామి గారి కూతురు కనిష్కకు నీకు పెళ్ళంటుంటే నువ్వేంటి తులసమ్మ మెడలో తాళి కట్టావు అని పంతులు గారు అడుగుతూ ఉంటాడు. తులసి జీవితం బాగుండాలి పంతులు గారు, అందుకే తులసి మెడలో తాళి కట్టాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. తులసి జీవితం బాగుండాలని నువ్వు తాళి కట్టావా బాబు అని పంతులు గారు అంటూ ఉంటారు. పంతులు గారు, ముందు స్వామివారిని మీ చేతుల్లోకి తీసుకోండి, ఈ తాళిని ఇప్పుడే తెంచి వేస్తాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అయ్యయ్యో, గోదా కళ్యాణం రోజు, ఇంత పవిత్రమైన రోజు ఆ స్వామివారికి చదువుతున్న మంత్రాల సాక్షిగా నీ మెడలో తాళి పడిందమ్మా, దాన్ని తెంచేయటం ఏంటి? మీ ఇద్దరి మధ్య పవిత్రమైన బంధం ఆ దేవుడు రాసి పెట్టాడు, అందుకే నీ మెడలో మూడు ముళ్ళు పడ్డాయి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మా తులసి, నువ్వు సిద్ధుబాబు ఇద్దరూ కలిసి స్వామివారిని తీసుకొచ్చి మండపంలో కూర్చోబెట్టి మీ ఇద్దరి చేతుల మీద గోదా కళ్యాణం జరిపించుకోవాలని స్వామివారు కోరుకుంటున్నట్టున్నారు, రెండమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక పంతులు గారు మండపంలోకి వెళ్ళి సిద్ధుబాబు తులసమ్మ మెడలో తాళి కట్టాడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే కుటుంబ సభ్యులు ఇరువురు కూడా షాక్ అవుతారు. వెంటనే పరిగెత్తుకుంటూ తులసి దగ్గరకు వెళ్తారు. తులసి, ఏంటమ్మా సిద్ధు నీ మెడలో తాళి కట్టాడా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఒరే సిద్ధు, ఏంట్రా ఇది? కాసేపట్లో నీకు కనిష్కకు పెళ్ళైతే నువ్వు తులసి మెడలో తాళి కట్టడం ఏంటి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. తులసి ఒక మోసగాడి వల్లో పడబోతుంది, వాడి నుంచి కాపాడటం కోసమే తులసి మెడలో తాళి కట్టాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. బసవరాజు గారు, లక్ష్మి గారు, మీకు చెప్పేటంతటి వాణ్ణి కాదు, కానీ మీకు చెప్తున్నాను, ఒక్కసారి సరిగ్గా వినండి. ఆ స్వామివారు వీళ్ళిద్దరినీ ఆశీర్వదించారు, అందుకే గోదా కళ్యాణం జరిగే రోజు సిద్ధుబాబు తులసమ్మ మెడలో తాళి కట్టాడు. ఇక వారిరువురు భార్యాభర్తలయ్యారు. మీరు ఎవరు కూడా ఏం మాట్లాడకుండా గోదా కళ్యాణం స్వామివారు వారిరువురు చేతుల మీద జరిపించమని కోరుకుంటున్నట్టున్నారు. వారిరువురు చేతి మీద గోదా కళ్యాణం జరిపిద్దాము, మీరంతా ఆశీర్వదించండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. చా, సిద్ధు ఏంటి ఇలా చేశాడు అని చెప్పి బసవరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక తులసి స్వామివారిని తీసుకొచ్చి మండపంలో ప్రతిష్ఠిస్తుంది. తులసమ్మ, సిద్ధుబాబు ఇలా రండి, మీ ఇద్దరే స్వామివారి కళ్యాణం జరిపిస్తున్నారు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. రా తులసి అని చెప్పి సిద్ధు తులసి చేతిని పట్టుకొని స్వామివారి కళ్యాణం జరిపించడానికి వెళ్తాడు. ఛీ, ఈ సిద్ధు ఏంటి ఇలా చేశాడు? ఆ తులసి మెడలో తాళి కట్టాడు, సిద్ధు నన్ను మోసం చేశాడు అని చెప్పి కనిష్క కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బేబీ బేబీ అని చెప్పి మునిస్వామి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.